Hello guys, welcome back to Naveen Bandari official channel. Today Super VOOC charging cable 80 watt charging cable book చేశాను. ఆ ఛార్జింగ్ కేబుల్ ఇప్పుడు unboxing చేద్దాం. మనం ఒకసారి చూద్దాం క్వాలిటీ ఎలా ఉన్నదో. ఒకసారి unboxing చేస్తున్నాను చూడండి. ఓకే, బాక్స్ కట్ చేద్దాం ఒకసారి చూడండి. ప్యాకింగ్ అయితే బాగుంది, చాలా బాగా ప్యాక్ చేశారు. ఈ మధ్య చాలా ఛార్జింగ్ కేబుల్ అనేవి పాడవుతున్నాయి, క్వాలిటీ లేకుండా ఉంటున్నాయి. బయట మనం కొనే కేబుల్ అంత క్వాలిటీగా లేవు కాబట్టి నేను ఒప్పో నుంచి ఒప్పో బ్రాండ్ కేబుల్ అనేది బుక్ చేశాను. మ్యాక్సిమం అయితే ప్రైజు 500 చేంజ్ అట్లా పడ్డది. బాక్స్ unboxing ఇది చూడండి, బాక్స్ ఇలా ఉంది, కవర్ ఇలా ఉంది. ఒకసారి చూడండి, బాక్స్ ఓపెన్ చేస్తాను చూడండి. ఓకే, ఇప్పుడు అన్బాక్స్ చేద్దాం. బాక్స్ ఓపెన్ చేసి కేబుల్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. కట్ చేస్తున్నాను. కట్ చేసి ఒకసారి కేబుల్ అనేది మన క్వాలిటీగా ఉందా లేదా అనేది చెక్ చేసుకుందాం. ఎందుకంటే చాలాసార్లు కొన్ని ఐటమ్స్ అనేవి మిస్ అవుతాయి కొరియర్లలో కానీ ఏవైనా కానీ. ఓపెన్ చేస్తే కానీ మాకు తెలియదు. క్వాలిటీ ఒకసారి చూద్దాం. బాక్స్ ఇలా ఉంది చూడండి ఒకసారి. ఓకే, బాక్స్ అని పక్కన పెట్టేద్దాం. ఒకసారి ఒప్పో కేబుల్ అనేది ఓపెన్ చేసి చూద్దాం. మొత్తం కవర్ ఇచ్చారు బబుల్స్తో సహా. చూడండి, మన Oppo super VOOC power cable. ఈ ఒరిజినల్ కేబుల్ మాత్రమే వాడండి. వేరే డూప్లికేట్ కేబుల్ వాడితే మాత్రం క్వాలిటీ లేని వాడితే మనకు ఛార్జింగ్ అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే పవర్ డిఫరెన్స్ అనేది వస్తుంది. కాబట్టి అందరూ ఒరిజినల్ కేబుల్ మాత్రం వాడండి. డూప్లికేట్ 100 200 దొరికే కేబుల్ మాత్రం అస్సలు వాడద్దు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఒరిజినల్ కేబుల్ మాత్రమే వాడండి. ఓపో నుంచి కంపెనీ బ్రాండ్ కేబుల్ మాత్రం వాడండి. ఎందుకంటే మా ఛార్జర్కి సంబంధించిన కేబుల్ వాడడం వల్ల మన ఛార్జింగ్ అనేది కరెక్ట్ టైంకి ఫాస్ట్ ఛార్జింగ్ కంప్లీట్ అవుతుంది. అలాగే మన పవర్ కూడా చేంజెస్ ఉంటాయి. ఒక్కొక్క ఛార్జర్కి ఒక్కొక్క కేబుల్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. దాన్ని బట్టి కేబుల్ అనేది కంపెనీ కేబుల్ తీసుకోవడం వల్ల మనకు పవర్ అనేది కరెక్ట్గా సప్లై అవుతుంది. కాబట్టి ఒరిజినల్ కేబుల్ వాడడం బెటర్. కాబట్టి ఆ కేబుల్ ఎలా ఉన్నది ఇప్పుడు ముందు నేను ఖచ్చితంగా చూపిస్తాను. ఒకసారి ఒరిజినల్ కేబుల్ మాత్రం ఖచ్చితంగా అందరూ యూజ్ చేయండి. ఎందుకంటే ఈ మధ్య డూప్లికేట్ డమ్మీ కేబుల్ తీసుకొని షార్ట్ సర్క్యూట్ అవుతున్నాయి. కాబట్టి అందరికీ ఇప్పుడు ఒరిజినల్ కేబుల్ అనేది ఖచ్చితంగా యూజ్ చేయాలి.
ఒప్పో కేబుల్ USB అని రాసి ఉంది. ప్రైస్ వచ్చేసి దీని ప్రైస్ మ్యాక్సిమం 500 అట్లా ఉన్నది. దీని పవర్ సప్లై అయితే 80 వాట్స్ వరకు సప్లై అవుతుంది, ఫాస్ట్ ఛార్జింగ్. చూడండి గైస్, మన ఒప్పో unboxing కేబుల్ క్వాలిటీ బాగుంది. కేబుల్ కూడా మంచి క్వాలిటీగా ఉంది. మంచి ప్యాకింగ్ కూడా బాగానే ప్యాక్ చేశారు. మళ్ళీ పిన్స్కి ఏమో ప్లాస్టిక్ కేబుల్ క్యాప్ ఇచ్చారు. ఆ క్యాప్ని బట్టి మనకు క్వాలిటీ అనేది బాగానే ప్యాక్ చేస్తారు. ఎందుకంటే కంపెనీ కాబట్టి చాలా బాగా ప్యాక్ చేశారు. ఇలాంటి కేబుల్ వాడడం వల్ల మనకు చార్జర్ కానీ బ్యాటరీ కానీ ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఒరిజినల్ కేబుల్ వాడండి. కాబట్టి చూడండి ఒకసారి మన కేబుల్ ఎంత క్వాలిటీగా ఉన్నది అనేది. ఎందుకంటే చీప్ కేబుల్ అంత నార్మల్గా ఉంటాయి, ఎక్కువ రోజులు మనకు పనిచేయవు. కాబట్టి ఇలాంటి కేబుల్ వాడండి. క్వాలిటీ బాగుంది, గుడ్ కండిషన్లో ఉంది. ఈ ఛార్జింగ్ కేబుల్ అనేది మనకు ఫాస్ట్ ఛార్జింగ్కు చాలా సపోర్ట్ చేస్తుంది. 80 what charge ఉంటుంది. కాబట్టి వేరే కేబుల్ వాడితే ఆ కేబుల్కి మన నకిలీ కేబుల్ వాడడం వల్ల పవర్ సప్లై అనేది డిఫరెన్స్ వస్తుంది. కాబట్టి ఒరిజినల్ కేబుల్ వాడడం బెటర్. నా సజెషన్ ఏంటంటే మన ఒరిజినల్ ఛార్జర్కి ఒరిజినల్ కేబులే వాడదాం. ఆ కేబుల్ ఈ మధ్య చాలా పాడవుతున్నాయి కాబట్టి అందరూ ఒరిజినల్ కేబుల్ వాడండి. ఎందుకంటే మన మొబైల్ బ్యాటరీ లైఫ్ బాగుండాలంటే ఒరిజినల్ కేబుల్ వాడితేనే బెటర్. నేను చెప్పేదంటే ప్రతి ఒక్కరూ ఒరిజినల్ కేబుల్ వాడండి. ఈ మధ్య చాలా షార్ట్ సర్క్యూట్లు కానీ ఎందుకు
క్వాలిటీ లేని కేబుల్లను వాడడం వల్ల షార్ట్ సర్క్యూట్లు అవుతున్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Naveen Bandari official channel.